చంద్రబాబు నాయుడు గారు ఈ లడ్డులో ఈ జంతు ఫ్యాట్ ఏదో కలిసింది ఐదు అని చెప్పి మాట్లాడినాక చాలామంది జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి పూర్తి స్థాయిలో దీని మీద పోరాటం చేయాలి, జ జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా గట్టిగా దీని మీద మాట్లాడాలి ఐదని చాలామంది మాట్లాడారు. అట్లాగా అనుకున్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు దీనిపైన ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రెస్ మీట్ పెట్టి పూర్తి స్థాయిలో వాస్తవాలు ఏంటి అది ఇది అని చెప్పి ప్రజలకు అర్థమవుతే చేశారు. అయినా కూడా చంద్రబాబు నాయుడు గారు ఇంకా కూడా ఆ బ్లేమింగ్ అనేది అలాగే కొనసాగించుకుంటూ ముందుకెళ్ళటంతో చివరికి మనం ఏ తప్పు చేయలేదని బలంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో దాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం చేసుకుంటూ సుప్రీంకి సుప్రీంకోర్టుకు వెళ్ళటం, తర్వాత భూమన కరుణాకర్ రెడ్డి గారు ఛాలెంజ్ చేయటం, సో ప్రమాణం చేయటం, ఇట్లా చకచక చకచక జరిగిపోయినాయి. ఇంకా కూడా చంద్రబాబు నాయుడు గారు పూర్తి స్థాయిలో దీనిపైన ఏ రకంగా స్పందిస్తారు ఐదని చూసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇక దీనిపైన సైలెంట్ అయిపోయాడు. వాస్తవానికి చంద్రబాబు నాయుడు గారు ఇంకా వద్దు బాబు, ఇది లాగితే మనకే ఇబ్బందికర వాతావరణం ఉంటుందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు లాగల. కానీ పట్టు వదలని విక్రమార్కుడు లాగా జగన్మోహన్ రెడ్డి గారు తాను వేసిన బ్లేమింగ్ తానుకే తిరిగి అప్పచెప్పే కార్యక్రమం ఏదైతే పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారిని ప్రజల ముందు ఈ మాటకు దోషిగా నిలబెట్టే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతి దర్శనానికి రేపు ఇరవై ఏడు నైట్ కాలినడకన వెళ్ళి ఇరవై ఎనిమిది పొద్దున్నే తిరుపతిలో దర్శనం చేసుకొని రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ శ్రేణులు రాష్ట్రంలోనే తమకు అందుబాటులో ఉన్న ప్రతి గుడిలో పూజలు చేయాలి అని చెప్పి ఒక వైఎస్ఆర్సీపీ నుంచి అఫీషియల్గా ప్రెస్ నోట్ రావడం జరిగింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఏం చేయాలి పాల్గొని సిచ్యువేషన్లో జగన్మోహన్ రెడ్డి గారి పైన మతపరమైన దుష్ప్రచారం చేయడానికి అయితే సిద్ధంగా ఉన్నట్టు కనపడుతూ ఉంది. అందులో భాగంగా రాత్రి బీజేపీ పురంధేశ్వరి గారు కూడా డిక్లరేషన్ తీసుకోవాలి తిరుమల వెళ్తే ఇది అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఇక చంద్రబాబు నాయుడు గారు మొన్న ప్రెస్ మీట్లో అదే చెప్పాడు, ఈయన అసలు డిక్లరేషన్ తీసుకోడు, అబ్దుల్ కలాం గారు తీసుకున్నారు, సోనియా గాంధీ సోనియా గాంధీ గారు తీసుకున్నారు ఐదని. ఫస్ట్ టైం అన్యమత అన్య మతస్థులు ఎవరైనా కానీ తిరుపతికి వెళ్ళినప్పుడు అంటే తిరుమల వెళ్ళినప్పుడు డిక్లరేషన్ మీద ఒక్కసారి సంతకం పెడితే సరిపోద్ది. ఇంకా అదే తర్వాత ఇంకా లైఫ్ లాంగ్ ఆ వ్యక్తికి సంబంధించి అదే సరిపోతూ ఉంటుంది. ఎప్పుడు డిక్లరేషన్ మీద సంతకం పెట్టాల్సిన పని లేదు. ఇది సాక్షాత్తు తెలంగాణ సారీ ఆ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మనకి ఎల్వి సుబ్రహ్మణ్యం గారు రెండు వేల తొమ్మిది అనుకుంటా ఆ టైంలో తిరుపతి ఈవోగా పనిచేశారు టీటీడీకి. అప్పుడు తర్వాత ఆ ఈవో గారు మొన్న చెప్పారు, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు వీళ్ళందరూ వెళ్ళినప్పుడు అప్పుడు ఫస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి గారు డిక్లరేషన్ మీద సంతకం పెట్టారు. ఇప్పుడు ఆ ఒక్కసారి పెట్టాక జగన్మోహన్ రెడ్డి గారు చాలాసార్లు తిరుపతి దర్శనానికి వెళ్ళడం జరిగింది, వెంకటేశ్వర స్వామి దర్శనానికి. అంతెందుకు పాదయాత్ర అయిపోయాక కూడా మొట్టమొదటిసారి ఆయన తిరుపతి దర్శనానికి వెళ్ళాడు. ఇది కాలినడకన వెళ్ళి పూర్తి స్థాయిలో వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారు తిరుమల కొండెక్కి. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఇవే మాటలు అంటా ఉన్నాడు. ఎక్కడ కూడా పూర్తి స్థాయిలో మనకేంటంటే మనం చెప్పుకోవడంలో ఫెయిల్యూర్ అయ్యాం. డిక్లరేషన్ మీద ఒక్కసారి సంతకం పెడితే చాలు, మిగిలిన ఎప్పుడు పని లేదు అని చెప్పి. ఇప్పుడు ఎల్వి సుబ్రహ్మణ్యం గారు చెప్పాక పూర్తి స్థాయిలో దీని మీద వాస్తవాలు ప్రజలకు తెలియాల్సిన బాధ్యత కూడా ఉంది కాబట్టి డిక్లరేషన్ మీద ఒక్కసారి పెడితే సరిపోద్ది. ఇప్పుడు ఇది ఇదే పాయింట్ జనాల్లో కానీ బలంగా కానీ వెళ్తే చంద్రబాబు నాయుడు గారు రాజకీయంగా కోలుకోలేని దెబ్బ ఇది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి పైన మత మతపరమైన దుష్ప్రచారం చేశారు. ఇక చివరికి దేవుడు లడ్డు కూడా దీని మీద వాడుకోవటం మరీ ఘోరం అని చెప్పి జనాల్లో అయితే ఇప్పుడిప్పుడే చర్చ మొదలవుతుంది. దాన్ని ఇంకా బలంగా తీసుకెళ్ళటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మనం బలంగా పనిచేయాలి.